Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
సాధనతో సాధ్యమే. ఒక అడవిలో రకరకాల జంతువులు ఉండేవి. ప్రత్యేక సందర్భాల్లో మృగరాజు వాటికి కొన్ని పోటీలు నిర్వహిస్తుండేది. పరుగు పందెంలో ఎప్పుడూ చిరుతే మొదటి స్థానంలో నిలిచేది. ఎప్పటికైనా ఆ స్థానంలో ఉండాలనుకునేవి జింక, నక్క. అడవిలో ఏ చిన్న పోటీ జరిగినా జింక తప్పకుండా పాల్గొనేది. కాని గెలవలేకపోయేది. అయినా దాని ప్రయత్నాన్ని ఆపేది కాదు. నక్క మాత్రం చిన్న చిన్న పోటీల్లో పాల్గొనేది కాదు. చిన్న పోటీలో పాల్గొంటే ఏం లాభం, చిరుతతో పోటీపడి గెలిస్తే చాలు అనుకునేది. నక్క ఎదురుచూస్తున్నట్లు మృగరాజు పుట్టినరోజు సందర్భంగా ఆటల పోటీలు ఏర్పాటు చేసింది. పరుగు పందెంలో చిరుత, నక్క, జింక ఇంకా చాలా జంతువులు పాల్గొన్నాయి. కొంత దూరం పరిగెత్తిన నక్క మధ్యలోనే ఆగిపోయింది. కాని జింక మాత్రం దాదాపు చిరుతతో సమానంగా పరిగెత్తి రెండు ఫుల్ స్టాప్ రెండో స్థానంలో నిలిచింది. అది చూసి నక్క ఆశ్చర్యపోయింది. అసలు ఇది ఎలా సాధ్యమైందని పరుగులో ఎక్కువగా అనుభవం ఉన్న చిరుతని అడిగింది. అప్పుడది, నువ్వు పోటీలో పాల్గొనేటప్పుడు తప్ప ఇంకెప్పుడూ సాధన చేయవు. చిన్న చిన్న పోటీల్లో అస్సలు పాల్గొనవు. అది గెలవాలనుకున్న వాళ్ల లక్షణం కానేకాదు. ఎక్కడ ఏ చిన్న పోటీ నిర్వహించినా జింక పాల్గొంటుంది. పోటీలు లేనప్పుడు దానికదే సాధన చేస్తుంది. అదే ఈ రోజు జింకను విజయానికి దగ్గరగా తీసుకొచ్చింది. లక్ష్యం చేరుకోవడానికి వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకూడదు. అప్పుడే మనం గెలవగలం. ఇప్పటి నుంచైనా సాధన మొదలుపెట్టు. నువ్వు కూడా విజయాన్ని సాధిస్తావు అంది. అప్పటినుంచి అన్ని పోటీల్లో పాల్గొంటూ తనని తాను మెరుగుపర్చుకోవడం ప్రారంభించింది నక్క.
For more videos, please like, share and subscribe to my channel and support me. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.